భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఇంకా రెండు సంవత్సరాలు పదవీ కాలం ఉండగానే రిజైన్ చేయడంతో ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు వచ్చాయి. భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఉపరాష్ట్ర పదవికి అధికారాలు తక్కువైనా కూడా రాజ్యసభలో చైర్మన్ హోదాలో ఆయన పలు ముఖ్యమైన బిల్లులు పాస్ చేయడంలో ముఖ్య పాత్ర వహించాల్సి వస్తుంది. సో ఉపరాష్ట్రపతి పదవి అనేది అన్ని రాజకీయ పార్టీలకి ముఖ్యమే. ఇక ఈ పదవి కోసం బీజేపీ తన పార్టీ సభ్యుడైన తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ని క్యాండిడేట్ గా నామినేట్ చేయగా, విపక్ష పార్టీలన్నీ కలిసి కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలుగువారైన మాజీ సుప్రీంకోర్టు జడ్జిగా వ్యవహరించిన సుదర్శన్ రెడ్డి గారిని తమ క్యాండిడేట్ గా నామినేషన్ పత్రాలు సమర్పించారు. తమిళనాడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తమిళనాడుకు చెందిన పూర్తి ఆర్ఎస్ఎస్ వాది అయిన రాధాకృష్ణన్ని ఎన్నుకోవడం ద్వారా బీజేపీ ఒకవైపు ఆర్ఎస్ఎస్ ని సంతృప్తి కలిగిస్తూనే తమిళనాడు ప్రజలని బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తోంది. అందులోనూ ఎన్డీఏ పక్షాలకి సంపూర్ణ మెజారిటీ ఉండడంతో ఈ ఎన్నికలో బీజేపీ అభ్యర్థి రాధాకృష్ణన్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్న విపక్ష పార్టీలు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా వ్యవహరించిన సుదర్శన్ రెడ్డి గారిని పోటీలో నిలబెట్టడం ద్వారా ఈ పోటీని ఇంట్రెస్టింగ్ గా మార్చేశాయి. మరి ఒక తెలుగువాడిని ఉపరాష్ట్రపతిగా చేయడంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎంపీలు సహకరిస్తారా లేదా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని జనసేన, తెలుగుదేశం పార్టీలు ఆల్రెడీ ఎన్డీఏ అలయన్స్ లో ఉండగా జగన్మోహన్ రెడ్డికి చెందిన వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీకే సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తప్పితే బీజేపీ, బీఆర్ఎస్ లు బీజేపీ క్యాండిడేట్ కే సహకరించే అవకాశాలు ఉన్నాయి. ఈ అడ్డంకులన్నీ దాటుకొని ఒకవేళ సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి అయితే వెంకయ్య నాయుడు తర్వాత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన మరో తెలుగు వారిగా చరిత్ర సృష్టిస్తారు.